ఐక్యరాజ్య సమితి వేదికగా అమెరికాపై మండిపడింది చైనా. ఒక దశలో రష్యాతో మీరు వ్యాపారం చేయవచ్చు, మేము చేయకూడదా అంటూ అమెరికాను చైనా సూటిగా ప్రశ్నించింది. కథ అక్కడితో ఆగలేదు. వాస్తవానికి రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తోంది అమెరికానే అని అసలు విషయం బయటపెట్టింది డ్రాగన్ కంట్రీ.
సుంకాల విషయంలో అమెరికా వ్యవహరించిన తీరును చైనా కడిగి పారేసింది. రష్యాతో వ్యాపారం చేసే విషయంలో అమెరికాకు ఒక రూలు, మిగతా దేశాలకు ఒక రూలా అంటూ నిలదీసి ప్రశ్నించింది. రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్న దేశాలపై తాజాగా అమెరికా భారీగా సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. ఈ విషయమై అమెరికాను సూటిగా ప్రశ్నించింది. ఇదేం పద్ధతంటూ అమెరికా దుమ్ము దులిపింది చైనా. వాస్తవానికి ఇప్పటికీ అమెరికా రష్యా మధ్య వ్యాపార లావాదేవీలున్నాయి. ఇదే విషయమై అమెరికాను చైనా సూటిగా ప్రశ్నించింది. ఒకవైపు రష్యాతో మీరు బిజినెస్ చేస్తారు, మరోవైపు మమ్మల్ని చేయొద్దంటారు, ఇదెక్కడి న్యాయమంటూ ట్రంప్ సర్కారును నిలదీసి ప్రశ్నించింది డ్రాగన్ కంట్రీ. ఇదంతా ఇదంతా సాక్షాత్తు ఐక్యరాజ్య సమితి వేదికగా అమెరికాపై జరిగిన చైనా దాడి. చైనా తరపున డిప్యూటీ శాశ్వత ప్రతినిధి గెంగ్ షువాంగ్ గళం విప్పారు. ఒక దశలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశంలో యుక్రెయిన్కు ఆయుధ సరఫరా అంశం ప్రస్తావనకు వచ్చింది. ఈ అంశంపై భద్రతా మండలిలో చర్చ జరిగింది. ఈ సందర్భంగా చైనాపై అమెరికా అనేక ఆరోపణలు చేసింది. ముఖ్యంగా యుక్రెయిన్ను దెబ్బతీయడానికి రష్యాకు చైనా ఆయుధాలు అందజేసిందని అమెరికా ఘాటు ఆరోపణలు చేసింది. కాగా ఈ ఆరోపణలను చైనా తోసిపుచ్చింది. తమపై అమెరికా నిరాధార ఆరోపణలు చేస్తోందని చైనా ఎదురుదాడి చేసింది. ఈ సందర్భంగా అమెరికా తాజాగా వివిధ దేశాలపై విధించిన సుంకాలు ప్రస్తావనకొచ్చాయి. ఈ సందర్భంగా చైనా డిప్యూటీ శాశ్వత ప్రతినిధి గెంగ్ షువాంగ్ మాట్లాడుతూ రష్యాతో పాటు యుక్రెయిన్తో కూడా తాము సాధారణ వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. అయితే ఇదంతా అంతర్జాతీయ చట్టాలకు లోబడే అటు రష్యా ఇటు యుక్రెయిన్తో తాము వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్నామని గెంగ్ షువాంగ్ వెల్లడించారు. అయితే తాము ఏ రోజు ఇటువంటి ఉల్లంఘనలకు పాల్పడలేదని గెంగ్ షువాంగ్ పేర్కొన్నారు. కాగా యుక్రెయిన్ ప్రస్తుత పరిస్థితిపై చైనా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో యుక్రెయిన్ను ఆదుకోవాల్సిన అవసరముందని చైనా పేర్కొంది. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాల్సిన సమయం వచ్చిందని చైనా అభిప్రాయపడింది. మిగతా దేశాలపై నిరాధార ఆరోపణలు చేయడం మాని యుక్రెయిన్ సంక్షోభానికి శాశ్వత పరిష్కారం కనుగొనడానికి అమెరికా చొరవ చూపాలని చైనా కోరింది.
ఇక్కడ ఒక విషయం ప్రస్తావించుకుని తీరాలి. రష్యా నుంచి భారత్ చాలా కాలం నుంచి చమురు కొంటోంది. ఈ విషయంలో భారత్పై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించాయి. అయితే పశ్చిమ దేశాల ఆంక్షలను భారత్ పట్టించుకోలేదు. ఎప్పటిలాగే రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం కొనసాగించింది భారతదేశం. కేవలం ఈ కారణంతోనే భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించింది డొనాల్డ్ ట్రంప్ సర్కార్. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రపంచ దేశాలపై తీవ్ర ప్రభావం చూపించింది. అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు కుదేలయ్యాయి. యుక్రెయిన్పై రష్యా సైనిక దాడులు మొదలెట్టడంతో నాటో కూటమి తీవ్ర ఆగ్రహానికి గురయ్యింది. నాటో కూటమి అంటే అగ్రరాజ్యమైన అమెరికా కనుసన్నలో నడిచే కూటమి. ఇది జగమెరిగిన సత్యం. దీంతో రష్యాపై నాటో కూటమిలోని అనేక దేశాలు ఆంక్షలు విధించాయి. ఇదిలా ఉంటే తమకు వ్యతిరేకంగా ఆంక్షలు విధించడంతో రష్యా మండిపడింది. అప్పటి వరకు అనేక పశ్చిమ దేశాలకు రష్యా నుంచి చమురు సరఫరా అయ్యేది. ఇందుకు ప్రతిగా ఆయన పశ్చిమ దేశాలకు రష్యా చమురు సరఫరా నిలిపివేసింది. మూడేళ్ల యుద్ధంలో అటు రష్యా ఇటు యుక్రెయిన్ తీవ్రంగా నష్టపోయాయి. లక్షల సంఖ్యలో ఉభయ దేశాలకు చెందిన సైనికులు మరణించారు. మొదట్లో ఇరు దేశాల మధ్య సాగిన మాటల యుద్ధం ఒక దశలో అణ్వస్త్ర యుద్ధం వస్తుందా అనే భయాందోళనకు దారితీసింది. ఏదేమైనా రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రపంచ సమస్యగా మారింది.